పట్టుకొని చెప్తున్నా.
దీని వచ్చేసి పురుగు పేరు మార్క మచ్చల పురుగు అంటారు. ఇది ఒక్కొక్క ఏరియాలో ఒక విధంగా పిలుస్తారు అనమాట. ఏదంటే గూడు పురుగు అని, పూసు పురుగు అని ఈ విధంగా పిలుస్తారు. ఇది ఏ మందుకు అనేది కూడా మనకు ఏ మందు కొట్టాలని దీనికి అర్థం కావట్లేదు అనమాట. ఏది ఒక కొరాజెన్ తీసుకో, ఒకటి మార్షల్ తీసుకో, లేకుంటే ఒకటి వచ్చేసి యాంప్లికో తీసుకో, సేమ్ దేనికి ఇది కంట్రోల్ అవ్వట్లేదు. మొత్తం ఇది ఒక 2-3 డేస్లో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది.
పంట కూడా మొత్తం నాశనం అయిపోతుంది.
మొత్తం నాశనం అయిపోతుంది. దీన్ని ఏదంటే ఫస్ట్ ఇది సిల్క్ అనేది గుడ్డు పెడతాం అన్నమాట. దీన్ని ఫస్ట్నే కంట్రోల్ చేసుకుంటే మనం పంట దిగుబడి తీసుకోగలం. కానీ ఇది పన్నాక మాత్రం కంట్రోల్ చేయడం కష్టం.
ఖచ్చితంగా ఆ యొక్క పురుగుకు మన డిబిఎస్ అగ్ని అనే మన ప్రొడక్ట్ ఉంది ఒకటి, చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది మనది. వచ్చేసి డిబిఎస్ అగ్ని. ఇది వచ్చేసి మనం ఒక ఎకరాకు మనం దగ్గర 12 ట్యాంకులకు వస్తుంది మనకి. 12 ట్యాంకులకు మనం యూజ్ చేయగలిగితే గాన డిబిఎస్ అగ్ని ఎక్సలెంట్గా ఈ పురుగు అన్నిటి కూడా ఎక్సలెంట్ వర్క్ జరుగుతుంది. ఇది వాడిన తర్వాత విత్ ఇన్ 2-3 డేస్లోనే మనకు మంచిగా రిజల్ట్ అనేది రైతుకు బాగా కనపడుతుంది. ఇదొకటి. దీని కాంబినేషన్లో మనకు వచ్చేసి సిలికాన్ బేస్డ్ డిబిఎస్ సూపర్. ఈ డిబిఎస్ సూపర్ గాన మనం యూజ్ చేయగలిగితే గాన, కాంబినేషన్ ఇస్తున్నామన్న ఇస్తే గాన మనకు ఎనీ క్రాప్కి ఎనీ యొక్క మందుకి కూడా ఇది మనం కాంబినేషన్ ఇస్తాము. అంటే పైరకు బాగా పట్టుకొని మందును బాగా మొక్కకు అంటించడానికి ఈ సిలికాన్ బేస్డ్ సూపర్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి గ్రోత్ ప్రమోటర్గా మనకు డిబిఎస్ ఎంగు కూడా మనకు కాంబినేషన్ ఇచ్చినామంటే మనకు ఈ యొక్క పంటకు పురుగు కంట్రోల్ అయిపోతూ, పురుగు అంతా చచ్చిపోతూ, మనకు పైర కూడా మంచిగా గ్రోత్ అవుతూ, ప్లస్ ఎక్కువ కూడా మనకు పూత రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వాడిన తర్వాత మళ్ళీ ఒక రోజు వచ్చి మనము రిజల్ట్ చూద్దాము. Thank you. జై ధన్వంతరి, జై హింద్.